క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ తపఃకాలంలో మనము ఆరవ రోజులో ఉన్న సోమవారం నాడు సువిశేషాన్ని మనం గమనించినట్లయితే మత్తయి శుభవార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుంచి నలభై ఆరో వచనం వరకు మనం విన్నాం. ఈ సువిశేషంలో ప్రభు తుది తీర్పు గురించి మాట్లాడడాన్ని మనం ఆలకిస్తున్నాం. మనందరి తుది తీర్పు దేని మీద ఆధారపడి ఉంటుందో నేటి సువిశేషం మనకు వివరిస్తూ ఉంది. మానవునికి ఇవ్వబడినటువంటి ప్రేమ, కరుణ అనేటటువంటి ఈ ఆజ్ఞలను మానవుడు ఏ విధంగా తన జీవితంలో పాటిస్తున్నాడు అన్న దాన్ని బట్టి అతని తుది తీర్పు ఆధారపడి ఉంటుంది. దేవుని నుండి స్వీకరించిన ఈ ప్రేమ, కరుణ మనం మన తోటి వారిపై చూపించవలసినటువంటి బాధ్యత మనందరిపై ఉంది. దేవుడు మన మీద తన ప్రేమను, కరుణను ఎల్లప్పుడూ చూపిస్తూనే ఉన్నాడు. మరి ఆ ప్రభు నుండి మనం స్వీకరించే ఇదే ప్రేమను మన పొరుగువారి ఎడల చూపించవలసిన వారిమై ఉన్నాం. సకల జాతులకు సువార్త ప్రకటించబడిన తరువాత వారి స్వచ్ఛందమైనటువంటి స్పందనను బట్టి, వారు సువార్తను ఏ విధంగా స్వీకరిస్తున్నారన్న దానిని బట్టి, ఆ సువార్తను వారి జీవితంలో ఏ విధంగా పాటిస్తున్నారన్న దాన్ని బట్టి ఈ తుది తీర్పు మనకి వస్తుంది. ఇక్కడ సువార్త ప్రేమ, కరుణ. దేవుడు చూపించే ఆ కారుణ్యాన్ని, ప్రేమను మన తోటి వారి పట్ల మనం చూపించాలి. ఇదే ఈ సువార్త. మనుష్య కుమారుడు తన మహిమతో సింహాసనాసీనుడై కూర్చొని ఉండగా దేవుడు అతనికి అంతటి స్థాయిని ప్రసాదించి తన స్థానంలో కూర్చుండబెట్టగా ఈ తుది తీర్పు జరుగుతూ ఉంది. దేవుని రాజ్యంలో సహజంగా నీతిమంతులు ఆ దేవునికి, ఆయన సందేశానికి ప్రతిస్పందించిన విధానం మనం చూస్తున్నాం. ఈ నీతిమంతులు ప్రేమను, కరుణను దేవుడి నుంచి పొందారు. ఆ ప్రేమనే, కరుణనే తమ తోటి వారి ఎడల అంతే సహజంగా, అంతే సునాయాసంగా ప్రదర్శించారు. వారు శారీరకంగా, ఆత్మీయంగా వారి క్రియల్లో దేవునికి చెందిన వారిగా జీవించారు. ఆయన కరుణను, ప్రేమను స్వీకరించి ఆ ప్రేమకు, కరుణకు ప్రతిస్పందించి అదే ప్రేమను, కరుణను తమ తోటి వారిపై చూపించి కారుణ్య క్రియలు కొనసాగించారు. ఈ కారుణ్య క్రియలు ఎంత సహజంగా కొనసాగించారంటే వారే ఆశ్చర్యపోయారు, మేము ఈ కార్యాలు ఎప్పుడు చేశాము అని. ఎవరో ఇచ్చేటటువంటి ఘనతను కోరుకొని ఎవరి కోసమో ఈ కార్యాలు వారు చేయలేదు. సహజంగా వారు చేసుకుని పోయారు కాబట్టి వారికి ఈ కార్యాలు కూడా గుర్తులేవు. వారి కారుణ్య క్రియలు ఈ విధంగా చేయడం ద్వారా దేవుని నిబంధనకు విశ్వాసపాత్రంగా జీవించిన వ్యక్తులుగా వీళ్ళు మనకి కనిపిస్తూ ఉన్నారు. వారు అదే విశ్వాసంతో, దేవుని మీద నమ్మకంతో ఆ ప్రభువిచ్చినటువంటి ఆ ప్రేమాజ్ఞను వారు పాటించారు. వారి క్రియలలో తారతమ్యాలు చూపించలేదు. దేవుని కుటుంబంలో అల్పుడైన ఏ ఒక్కడికి ఇవి చేసినా ఆ అల్పుడైన వాడు దేవుని కుమారుడే కాబట్టి ఆ అల్పునికి చేసిన ఆ కార్యం దేవునికి చేసిన కార్యంగా మిగిలిపోయింది. అందుకే ప్రభు అన్నాడు, ఆ అత్యల్పులలో నేనే ఉన్నాను, మీరు ఆ అత్యల్పులకు ఆ సహాయం చేసినప్పుడు నాకే మీరు ఆ సహాయాన్ని చేసిన వారయ్యారు అన్నాడు. నేను ఆకలి కొన్నప్పుడు మీరు నాకు అన్నం పెట్టారు, నేను దప్పికకొని ఉన్నప్పుడు దాహం తీర్చారు, పరదేశినై ఉన్నప్పుడు నన్ను ఆదరించారు, నేను వస్త్రహీనుడనై ఉన్నప్పుడు వస్త్రమునిచ్చారు, రోగినై ఉన్నప్పుడు నన్ను పరామర్శించారు, చెరసాలలో ఉన్నప్పుడు నన్ను దర్శింపవచ్చారు అన్నాడు. దేవుడు ఎంతో ప్రేమను కరుణను సకల మానవాళిపై చూపిస్తున్నాడు. కాబట్టి దేవుని తత్వము ప్రేమను చూపించడమే. తారతమ్యాలు లేని ప్రేమ దేవుడు చూపిస్తున్నాడు. మత్తయి శుభవార్త ఐదో అధ్యాయం నలభై మూడో వచనం నుంచి నలభై ఎనిమిదో వచనం వరకు మనం చూసినప్పుడు ప్రభువు సజ్జనులపై దుర్జనులపై కూడా ఎండను ఒకే విధంగా కాయిస్తున్నాడు, వర్షాన్ని ఒకే విధంగా కురిపిస్తున్నాడు. ఇలాంటి ఆ ప్రేమను తండ్రి దగ్గర నుంచి పొందుకున్నటువంటి ఈ నీతిమంతులు అంతే రీతిలో సహజంగా తమ తోటి వారి ఎడల ప్రేమను ప్రదర్శించారు, కరుణ కార్యాలు నెరవేర్చారు. ఈనాడు ఆ పరలోక తండ్రి యొక్క బహుమానానికి వీళ్ళు వారసులయ్యారు. ఆ దైవరాజ్యానికి వీరు సాక్షులుగా జీవించారు. ఆ దేవుని రాజ్యానికి ఈనాడు వాళ్ళు తీసుకొని పోబడుతూ ఉన్నారు. కానీ కరుణ కార్యాలు లేనటువంటి స్వార్థపరులు దేవుని యొక్క కరుణను పొంది కూడా అదే కరుణను ప్రేమను తోటి వారి ఎడల ప్రదర్శించలేని, సేవా తత్పరత లేనటువంటి, తగ్గింపుతనము లేనటువంటి దుర్మార్గులు వారి శిక్షను వారు కొని తెచ్చుకున్నారు. ఆ విధంగా వాళ్ళు నిత్య నరకాగ్నిలోనికి నడిపించబడ్డారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ తపఃకాలంలో మనము దేవుడు ఎంత ప్రేమ స్వరూపియో, ఆ పరలోక తండ్రి ఎంత కారుణ్యమూర్తియో గ్రహించుకొని ఆ కారుణ్యమూర్తి బిడ్డలమైన మనమందరము కూడా అదే ప్రేమను కరుణను మన తోటి వారి ఎడల ప్రదర్శిస్తూ ఆ పరలోక తండ్రిని సంతోషపెట్టేటటువంటి జీవితాలు జీవిద్దాం. మన జీవితాలకు విలువను తెచ్చుకుందాం, మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ కరుణామయుడు మిమ్మలను మీ కుటుంబాలను ప్రేమ కనికరముతో నింపి కాచి కాపాడునుగాక. ఆమేన్.